ఈ ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేసుకొని కేశవర ప్రకాష్ రెడ్డి సార్ గారి యొక్క అనుచర వర్గాన్నంతా తెలుగుదేశం పార్టీ విజయమే నా ధ్యేయం అని భావించి పెద్ద ఆయన అయినటువంటి సూర్యప్రకాష్ రెడ్డి సార్ గారు ఎమ్మెల్యే అభ్యర్థి దస్తగిరి గారిని, పార్లమెంట్ అభ్యర్థి అయినటువంటి పంచలింగాల నాగరాజు గారిని గెలిపే ధ్యేయంగా భావించి ఏది ఏమైనా కూడా చంద్రబాబు నాయుడు గారు మరి ముఖ్యమంత్రి కావాలన్న ఒకే ఒక సంకల్పంతో భారీ మెజార్టీ సాధించే దిశగా ఈరోజు ఈ పరిచయ వేదిక కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. అందుకు తెలుగుదేశం పార్టీని అఖండ మెజార్టీకి గెలిపించడానికి తన వంతు పార్టీ కోసం విధేయుడిగా ఉండి శక్తివంచన లేకుండా చేస్తానని చెప్పేసి ఈ సభాముఖంగా పెద్ద ఆయన చెప్పారు. వాస్తవంగా ఇక్కడ తెలుగుదేశం పార్టీలో చిన్న చిన్న అలకలు ఉన్నాయని చెప్పేసి అవి రూమర్స్, ఈ కుటుంబ తగాదాలు, మరి ప్రతి ఇంట్లో చిన్న చిన్న సమస్యలు ఉంటాయి. అందులో భాగంగా మా పార్టీలో అంత ఏకతాటి మీదకి వచ్చి ఎవరికి ఏం వర్గ విభేదాలు లేకుండా ఈరోజు అంతా కలిసిమెలిసి ఈరోజు నామినేషన్ వేశాం. దస్తగిరి గారు అయితేనేమి, లోక్సభ అభ్యర్థిగా నేనైతేనేమి, లోక్సభ అభ్యర్థిగా నేను నామినేషన్ వేశాము. ఈరోజు నామినేషన్ వేసిన శుభదినాన ఈరోజు అంతా మేము కలయికతో మనమంతా ఒక కుటుంబ సభ్యుల్లాగా తెలుగుదేశం పార్టీ శ్రేణులన్నీ ఏకతాటి మీదకి వచ్చాయి. కాబట్టి ఈ కోడుమూరులో అఖండ మెజార్టీతో ఎప్పుడూ కని వినలేని మెజార్టీ వస్తుందని చెప్పేసి కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. అంతేకాక పార్లమెంట్ చరిత్రలో, ఎందుకంటే ప్రకాష్ రెడ్డి సార్ గారు సుదీర్ఘ దశాబ్దాల చరిత్ర అనుభవం కలిగినటువంటి కుటుంబం, వారి ఆశీస్సుల మేరకు పంచలింగాల నారాయణ నాకు కూడా అఖండ మెజార్టీ సాధిస్తారని చెప్పేసి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
ఎమ్మెల్యే.